ధన్వంతరి జయంతిని ఘనంగా జరుపుకున్న రెడ్డిపల్లి నాయి బ్రాహ్మణులు. మెదక్ జిల్లా చేగుంట మండలం రెడ్డిపల్లి గ్రామంలో నాయి బ్రాహ్మణ ధన్వంతరి జయంతి సందర్భంగా పూజలు నిర్వహించారు. రెడ్డిపల్లి గ్రామంలో పెద్దమ్మ గుడి ప్రాంగణంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత ఎన్నో సంవత్సరాలుగా కులదైవమైన ధన్వంతరి స్వామిని కోరుకుంటున్నారు. ప్రతి సంవత్సరం నవంబర్ 13న ధన్వంతరి స్వామికి పూలమాలలు వేసి టెంకాయలు సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా రెడ్డిపల్లి మాజీ సర్పంచ్ బాలచంద్ర నాయి బ్రాహ్మణ ధన్వంతరి పూజకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ధన్వంతరి పూజ అనేది ఒక ఔషధం లాంటిదే అన్నారు. నాయి బ్రాహ్మణులు వైద్యులు అని నాయి బ్రాహ్మణులను గుర్తించిన ఏ ప్రభుత్వం లేదన్నారు. మొట్టమొదటి వైద్యుడు నాయి బ్రాహ్మణుడు అని అన్నారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులను గుర్తించి ప్రభుత్వం వీరికి కావలసిన సహాయం చేయాలని వారు తెలిపారు. అనంతరం శ్రీ వినాయక నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు మంగళి అంజయ్య మాట్లాడుతూ మాకు తరతరాల నుంచి ధన్వంతరి జయంతి జరుపుకుంటున్నామన్నారు. మా కులదైవమైన దేవుణ్ణి పూజించుకుని ఆచరిస్తున్నామని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారు రెడ్డిపల్లి నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు మంగళి అంజయ్య, కార్యదర్శి సిద్ధు, కిషన్, శంకర్, రాజు, ప్రభాకర్, మహేష్, మధు, శ్రీను, వెంకటేష్, లక్ష్మీబాయి, రాము, పెంటయ్య పాల్గొన్నారు.
పేరు మంద బాలచంద్రం, రెడ్డిపల్లి మాజీ సర్పంచ్ని. పెద్దమ్మ ముగ్గురమ్మలకు మూలపటమ్మ పెద్దమ్మ తల్లి ఆలయం ప్రాంగణంలో నాయ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ధన్వంతరి వారి కులదైవమైన ధన్వంతరి జయంతి వేడుకల్ని రెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించడము చాలా ఆనందదాయకము. వారి కులదైవమైన ధన్వంతరి గారు మరి ఆనాడే మూలపురుషుడు. ఎన్నో మరి ఈనాడు రకరకాల రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఆనాడే ఇట్లాంటి వాటికి ఆయుర్వేదం రూపంలో మరి వైద్యాన్ని ముందుకు తీసుకువచ్చి ప్రపంచానికి ఆయుర్వేదం గురించి తెలియజెప్పిన గొప్ప మహానుభావుడు భగవంతుడు. మరి ఆయన ఆదర్శాలనునే ఇలా ఆయుర్వేదం కూడా ప్రపంచ దేశాలలో ఎంతగానో విస్తరించి ప్రజల ఆరోగ్యాలను కాపాడుతుంది. రకరకాల మెడిసిన్లతోని ఆరోగ్యాలను పాడు చేసుకున్న దానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ ధన్వంతరి ప్రవేశపెట్టినటువంటి ఆయుర్వేదమే ఈరోజు మానవాళి మనుగడకు ఎంతో దోహదపడుతున్నది.
ఇప్పుడు ఈ తరుణంలో కరోనా మహమ్మారి ప్రజల్ని పట్టి పీడిస్తున్న తరుణంలో కూడా ఆయుర్వేద పరంగా కూడా చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి. అంటే ఆ మూల పురుషుడు కనుగొన్న దానికే బలమైన విద్య, బలమైన ఆధారం ఉంటుందనేది నిరూపణకే ధన్వంతరి యొక్క సృష్టించిన ఆయుర్వేదం మూల వైద్యము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రెడ్డిపల్లి గ్రామంలో మరి మండలంలో ఎక్కడ లేని విధంగా రెడ్డిపల్లి గ్రామంలో మా నాయి బ్రాహ్మణ సోదరులు వాళ్ళ సంఘం మధ్య ఆధ్వర్యంలో జరపడము మా గ్రామానికి కూడా మంచి శుభసూచకము. భవిష్యత్తులో ఎలాంటి రోగాలు లేకుండా కరోనా లాంటి మహమ్మారి దూరం కావడానికి ఆ ధన్వంతరి యొక్క ఆశీస్సులు ఉండాలి అని ఈ సందర్భంగా అమ్మవారి సన్నిధిలో ధన్వంతరిగా భగవంతుని వేడుకుంటున్నాము. నాయి బ్రాహ్మణులు కూడా అన్ని రంగాలలో మరి అణగారిపోతున్నారు. ప్రతి మూల పనికి కూడా ఇవాళ నాయి బ్రాహ్మణుడు లేనిది ఏ ఊర్లో ఏ ఊర్లో కూడా ఏ ఇంటిలో కూడా ఒక కార్యం అనేది జరగదు. పెళ్ళిళ్ళ కాడ నుండి మొదలు కొట్టే ప్రతి దానికి మరి వాళ్ళ ఆవశ్యకత, వాళ్ళ పనితనం మానవాళికి ఎంతో అవసరం ఉన్నది. అలాంటి కులవృత్తి వారిని ఇవాళ కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళ కులవృత్తిని కూడా తన్నుకపోయి వాళ్ళ వృత్తిని కూడా లాక్కునే విధంగా ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా వారికి 2000 కోట్ల ప్యాకేజీతో ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి వారిని ఆదుకుంటామని ఆ మధ్యకాలంలో ప్రకటించినారు. ఇప్పటి వరకు అది కార్యరూపణ దాల్చలేదు. అదే పక్క గవర్నమెంట్లో నాయి బ్రాహ్మణుల కోసము ప్రత్యేక ప్యాకేజీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కావున నాయి బ్రాహ్మణులను ఆదుకుంటేనే మరి గ్రామాలలో మరి మానవులకు అన్ని రకాల సేవలు అందుతాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించి వారిని అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. విద్య ఉద్యోగ రంగాల్లో కూడా వారికి సమానమైన హక్కులు కల్పించాలి. వారు ఏవైతే అణగారిపోతున్నారో వాళ్ళు కోరుకున్న హక్కులను ప్రభుత్వ పరంగా నెరవేర్చి వాళ్ళని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆ భగవంతుని అమ్మవారి సన్నిధిలో నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆంజనేయులు శ్రీ వినాయక నాయి బ్రాహ్మణ సంఘానికి నేను అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ధన్వంతరి జయంతి. ఆ జయంతి సందర్భంగా మూల విరాట్ స్వరూపమైన నారాయణమూర్తి వంశ సంభూతము ఆయనను ఈరోజు స్మరించుకోవడంలో జన్మ ధన్యమైందని అనుకుంటున్నాము. ఆయన ఎటువంటి రోగానికైనా మూలపురుషునిగా పనిచేసి ఆయనను స్మరిస్తే ప్రతి ఒక్క రోగం నయమవుతుందని ఆనాటి నుంచి మునులు కానీ యజ్ఞ క్రతువులు చేసిన పెద్దలు కానీ చెప్పగా విని ఇటువంటి కార్యక్రమము జరుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమంలో మా ఊరు నుంచి పెద్దలైన శ్రీ బాలచంద్రన్న గారు కానీ, ఉప సర్పంచి నాగులు కానీ, సొసైటీ ఉప చైర్మన్ ఆంజనేయులు కానీ, మరియు నా తోటి మిత్రులు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
జై తల్లి. మా రెడ్డిపల్లి నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మన ఆయన రూపం ఆయుర్వేదం మందు తయారు చేసి ఆయుర్వేదంతో సర్వ రోగాలు పోవాలని చెప్పేసి ఆయన కూడా భగవంతునితో సమానమైన చేసి అది చేస్తామని అది.
జై ధన్వంతరి భగవాన్. ఆది వైద్యుడైనటువంటి ధన్వంతరి భగవాన్ని శ్రీ వినాయక నాయబ్రాహ్మణ సేవా సంఘం రెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది పూజా కార్యక్రమం. ఇది కరోనా తరిమి కొట్టడానికి కోసం మొట్టమొదటిసారిగా ఈ ఆయుర్వేదం నుంచి మందు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.